M S R twenty seven న్యూస్కు స్వాగతం. కర్నూలు నగరంలోని ఉమర్ అరబిక్ హై స్కూల్ను ఆకస్మికంగా తనిఖీ చేసిన A P Waqf board chairman Sheikh Abdul Aziz. Kurnool నగరంలోని ఉమర్ అరబిక్ పాఠశాలకు వంద రోజులు పూర్తయిన సందర్భంగా ఈ పాఠశాలను తనిఖీ చేయడం జరిగిందని ఆయన మీడియాతో మాట్లాడారు.
Paid at, uh, at that time two thousand twenty-one, sir, only four. Four. Yeah.
అందరికి నమస్కారం. ఈరోజు ఉమర్ అరబిక్ హై స్కూల్ ఇది వంద సంవత్సరాలు, నూట రెండు సంవత్సరాలు. మహానుభావులు దూరం ఆలోచించి రాబోయే రోజుల్లో చదువు ఒక్కటే ఈక్వాలిటీ తేగలగద్ది సమాజంలో. ఆస్తులు ఈక్వాలిటీ రావు, డబ్బు ఈక్వాలిటీ రాదు, ఈక్వాలిటీ చదువుతో మాత్రం వస్తుంది. ఒక సమాజం బాగుపడాలంటే ఉచితంగా ఎన్నిచ్చినా బాగుపడవు, విద్యను ఇస్తే మాత్రమే బాగుపడుతుంది సమాజం. మహానుభావులు డాక్టర్ అబ్దుల్ హక్ వాళ్ళు ఈ యొక్క ఆర్గనైజేషన్ని స్థాపించారు. ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్ ఉంది, హై స్కూల్ ఉంది, అలాగనే యునానీ కాలేజ్ ఉంది ఈ యొక్క ట్రస్ట్ ద్వారా. మరి కాలక్రమేణా ఎడ్యుకేషన్లో గణనీయమైన మార్పులు వస్తున్నాయి. ఉదాహరణకు మనం ఇక్కడ ఉండేవాళ్ళు, మనం చదివినప్పుడు, మన బిడ్డలు చదివేటప్పుడు మార్పు వచ్చేసింది, టెక్నాలజీ పెరిగిపోయింది. దానికి అనుగుణంగా ఈరోజు మనం కానీ మారాలి.